హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసరికి ఏంది వీడియో అంటే, ఇవాళ అయితే ఒక చక్కటి రెసిపీ అయితే మీకైతే చూపించాలి అనుకుంటా ఉన్నాను. అదేంటి అని అంటే, ఈ రెసిపీ వచ్చేసరికి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట. వారానికి కనీసం 2 సార్లు ఈ రెసిపీ చేసుకున్నా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకైతే హెల్త్కి చాలా మంచిది, అలాగే పెద్దవాళ్ళకి కూడాను. ఇంతకీ ఏంది ఈ రెసిపీ అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఆకుకూర అలాగే కోడిగుడ్డుతో ఫ్రై అనమాట. టేస్ట్ విషయానికి వచ్చేసరికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందుకు ఏమేమి కావాలైతే మీకైతే చూపిస్తాను. ముందుగా వచ్చేసరికి చూసారు కదా, ఆకుకూర అయితే ఒక కట్ట అయితే తీసుకున్నాను పెద్దది. అలాగే కోడిగుడ్లు ఒక 3 అయితే తీసుకున్నాను అనమాట. 3 తీసుకోవచ్చు, 4 అది మన ఇష్టము. అలాగే మిరియాలు, కారం, పసుపు, ఉప్పు, దీనికి సరిపడా ఆయిల్. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా వచ్చేసరికి ఆకుకూరని ఒక 2-3 సార్లు బాగా కడుక్కొని ఒక చిల్లుల గిన్నె అనేది ఉంటుంది కదా, దాంట్లో అయితే కడిగి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ చిల్లుల గిన్నెలో ఆకు అనేది తీసి పెట్టుకున్నట్టు నీళ్ళన్నీ కింద కూడా ఆరిపోతాయి అనమాట. ఇప్పుడు వచ్చేసరికి గ్యాస్ అనేది ఆన్ చేసుకొని కడాయిలు అయితే కూడా పెట్టుకోవాలి. కడాయిలు వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. గ్యాస్ అనేది కొంచెం మీడియంలో అయితే పెట్టుకోండి. ఇందులో వచ్చేసరికి ఇందాకైతే చెప్పలేదు, తెల్లగడ్డ అంటే వెల్లుల్లి అయితే ఒక 4 రెబ్బలు అయితే తీసుకొని కచాబచాగా దంచి ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి అనేది వేసాను. దీన్ని ఒకసారి అయితే మనం బాగా కలుపుకుందాము. వెల్లుల్లి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఇది కొంచెం వేగిన తర్వాత దీనికి సరిపడా ఒక చిటికెడు పసుపు అనేది తీసుకొని మొత్తం అయితే మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఇది బాగా వేడైన తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా ఆకుకూర, నీళ్ళు అనేది మొత్తం వడారిపోయాయి. ఇప్పుడు ఆకుకూర అనేది మొత్తం ఈ కడాయిలు అయితే వేసేసుకోవాలి. వేసుకొని దీనికి సరిపడా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని మొత్తం అయితే ఒకసారి అయితే మనం అయితే కలుపుకుందాం బాగా. వెల్లుల్లి వచ్చేసరికి ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పాను కదా. మనకి కాళ్ళు నొప్పులు కానీ చేతుల నొప్పులు కానీ పుట్టినప్పుడు ఎప్పుడైనా సరే ఒక 2 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కాల్చుకొని కానీ తిన్నామంటే నైట్ పడుకునేటప్పుడు చాలా మంచిది. ఈ ఆకుకూర మొత్తం కలుపుకొని మూత అయితే పెట్టేశాను. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసాను. చూసారు కదా, నేనైతే నీళ్ళు మొత్తం వడార్చాను, కానీ నీళ్ళు ఇంకా ఉన్నాయి. ఈ నీళ్ళని ఇనికిపోయేదాకైతే మళ్ళీ అయితే మనం ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం మూత పెట్టేశాను. ఒక 2 నిమిషాల తర్వాత తీసాను. చూసారు కదా, ఇంకా కొద్దిగా చెమ్మ అనేది ఉంది. ఇప్పుడైతే మూత పెట్టకుండా దీన్ని అయితే మనం కలబెట్టుకుందాము. ఎందుకనంటే మూత పెట్టామంటే మళ్ళీ అడుగు అనేది మాడిపోద్ది. మూత పెట్టకుండా కొంచెం సిమ్లో పెట్టుకొని గ్యాస్ అనేది దీని అనేది మనం బాగా కలబెట్టుకోవాలి. ఆకు అనేది మనకైతే బాగా అయితే ఉడికిపోయిందనమాట. ఆకుకూర హెల్త్కి చాలా మంచిది. నేనైతే పెద్దదైతే ఒక కట్ట తీసుకున్నాను, కానీ ఉడికేసరికి చూసారా ఎంత అయిపోయిందోను. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి మనకైతే ఇది బాగా ఉడికిపోయింది. ఇందులో వచ్చేసరికి మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి కారం అనేది వేసుకోవాలి. వేసుకుని అయితే మొత్తం అనేది ఒకసారి అయితే బాగా అనేది కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు దీంట్లోనే వచ్చేసరికి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం తీసుకున్నాం కదా కోడిగుడ్లు, ఆ కోడిగుడ్లు అనేది కొట్టి దీంట్లో వేసేసుకోవాలి. నేనైతే 3 గుడ్లు తీసుకున్నాను, 3 అయితే వేస్తూ ఉన్నాను.
ఇప్పుడు గ్యాస్ అనేది కొంచెం మీడియంలో పెట్టుకోండి. అలాగే దీంట్లో వచ్చేసరికి ఒక చిటికెడు పసుపు అనేది తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్టు, ఇందులో వచ్చేసరికి కొద్దిగా కారం. ఇందాక మనం మిరియాలు తీసుకున్నాం కదా, ఆ మిరియాలు అనేది పొడి చేసి పెట్టుకోవాలి. ఈ మిరియాల పొడి అనేది వేసుకుంటున్నాము. ఈ మిరియాల పొడి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా అయితే ఒకసారి అయితే మనం బాగా అయితే కలుపుకుందాము. మిరియాల పొడి అనేది మనం కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలి, ఎందుకంటే మిరియాల పొడి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే తినేటప్పుడు ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. దీన్ని అంతా అయితే మనం ఒకసారి బాగా అయితే కలిపేసుకుందాము. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి బాగా అయితే వేగిపోయిందనమాట. చూసారు కదా, పొడి పొడిగా అయితే వచ్చేసింది. ఎక్కడ చెమ్మ అనేది ఏం లేదు, బాగా అయితే ఫ్రై అయిపోయింది అనమాట. ఇందులో వచ్చేసరికి ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఆకుకూర ఉంది కదా, ఆకుకూర అనేది వేసి ఒకసారి అయితే మొత్తం బాగా అయితే కలుపుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఆకుకూర ఈ ఫ్రై అనేది బాగా కలిసిపోయేదాకైతే బాగా అనేది కలుపుకోవాలన్నమాట. ఈ ఫ్రై టేస్ట్ విషయానికి వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి, మీకైతే చాలా అంటే చాలా బాగా నచ్చుద్ది అనమాట. అలాగే ఇది వచ్చేసరికి పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ లంచ్ బాక్స్లోకి అయితే కూడా పంపించవచ్చు. అలాగే టేస్ట్ చూసి ఏమన్నా కారం ఉప్పు అలా తక్కువైతే మళ్ళీ అయితే మనం యాడ్ చేసుకొని మొత్తం అయితే మళ్ళీ ఒకసారి బాగా అయితే కలుపుకోవచ్చు. చూసారు కదా, ఇదైతే బాగా అయితే ఫ్రై అయిపోయింది అనమాట. కొంతమంది పిల్లలు ఏంటంటే మనం గుడ్లు ఉడకబెట్టి ఇచ్చినప్పుడు తినరు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా ఫ్రై చేసుకొని పెట్టారంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలా ఆకుకూర కూడా మంచిది, అలాగే కోడిగుడ్డు కూడా మంచిది. కాబట్టి ఇలా అయితే ట్రై చేసి అయితే పెట్టండి, తప్పకుండా అయితే నచ్చుద్ది అందరికీను. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇదైతే వేడి వేడి అన్నంలో కానీ తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేను ఇప్పుడైతే టేస్ట్ చేసి మరీ అయితే చెప్తాను ఎలా ఉంది ఏంది అనేది కూడా. తప్పకుండా అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కనీసం వారానికి 2 సార్లు తింటే ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. మీరు కూడా అయితే తప్పకుండా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అనేది తప్పకుండా అయితే కామెంట్ అనేది చేయండి. నేనైతే ఒకసారి అయితే తిని టేస్ట్ అనేది ఎలా ఉందో మీకైతే చెప్తాను. ఈ రెసిపీ అనేది మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంది. అలాగే మనం మిరియాల పొడి వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది అనమాట. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.